మామా బ్రేకింగ్ న్యూస్, Gautam Gambhir Hardik పాండ్యాని కాదని ఆ స్టార్ క్రికెటర్ ని T20 format కి కెప్టెన్ చేసేస్తున్నాడు మామ. అవును మామ, Rohit Sharma T20 ఫార్మాట్లకు రిటైర్మెంట్ ప్రకటించగానే ఇక అందరూ టీమిండియా T20లకి హార్దిక్ పాండ్యానే కెప్టెన్ అవుతాడు అని అనుకున్నారు. బట్ బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే టీమిండియా నయా కోచ్ Gautam Gambhir హార్దిక్ పాండ్యాని కాదని T20 format కా బాద్షా Suryakumar Yadav కి ఆ కెప్టెన్సీ పగ్గాలు అప్పజెప్పేస్తున్నాడు అన్న వార్త చాలా చాలా గట్టిగా వినిపిస్తుంది మామ. ఎందుకంటే ఆ వార్త చెప్పింది PTI, Press Trust of India, కాబట్టి అది 100% నిజమే అయి ఉంటది. సూర్యానే టీమిండియా T20లకు కెప్టెన్ అని PTI confirm చేసేసింది మామ. సో హార్దిక్ రేస్ లో లేనట్లే. మరసలు హార్దిక్ పాండ్యాని తప్పించడానికి కారణాలేంటి అని చూస్తే మీకు తెలిసిందే మామ, hardik pandya అగ్రెసివ్ కెప్టెన్. తన కోపాన్ని తను కంట్రోల్ చేసుకోలేడు, గ్రౌండ్ లోనే ప్లేయర్స్ పైన అరిచేస్తాడు. That Hardik frequently injuries కి గురవుతాడు. ఇక 2026 T20 world cup కోసం టీమ్ ని సిద్ధం చేయాలనుకుంటున్న గంభీర్ కి మాటి మాటికి ఇంజురీస్ కి గురయ్యే ప్లేయర్ ని కెప్టెన్ గా చేయడం కంటే సూర్యానే టీమిండియా T20లకు కెప్టెన్ గా పర్ఫెక్ట్ గా సెట్ అవుతాడు అని అనుకుని ఉండొచ్చు. అట్లనే సూర్య గ్రౌండ్ లా కామ్ అండ్ కంపోజ్ ఉంటాడు. ఎట్లా అయితే రోహిత్ ఉంటాడో అలా. సూర్య గ్రౌండ్ లా అగ్రెసివ్ యాటిట్యూడ్ ఎప్పుడు చూపించలేదు. తన అగ్రెసివ్ బ్యాటింగ్ లా కనిపిస్తుంది కానీ బాడీ లాంగ్వేజ్ లా అస్సలు ఉండదు. ఇక ఇంజురీస్ విషయానికి వస్తే కూడా హార్దిక్ అంటే సూర్య చాలా బెటర్. అందుకే గంభీర్ సూర్యాని కెప్టెన్ ని చెయ్యాలి అనుకుంటున్నాడు. చెప్పాలంటే Suryakumar Yadav, హార్దిక్ పాండ్యాలు ఇద్దరు బిగ్ ప్లేయర్స్, టీమిండియాకి మెయిన్ పిల్లర్స్. బట్ కెప్టెన్సీ విషయంలో మాత్రం హార్దిక్ కంటే సూర్యానే the best అని Gautam Gambhir ఫీల్ అయి ఉంటాడు. ఇక వీళ్ళిద్దరి కెప్టెన్సీ స్టాట్స్ చూస్తే hardik pandya కెప్టెన్సీలా టీమిండియా ఇప్పటి వరకు 16 T20I మ్యాచ్లు ఆడితే అందులో 10 మ్యాచ్లు గెలిచింది. ఇక సూర్య కెప్టెన్సీలా టీమిండియా 7 మ్యాచ్లు ఆడితే అందులో 5 మ్యాచ్లు గెలిచింది. సో విన్నింగ్ పర్సెంట్ తీసుకున్న సూర్యానే the best option. ఇవన్నీ దృష్టిలో ఉంచుకునే Gautam Gambhir Suryakumar Yadav కి కెప్టెన్సీ బాధ్యతలు అప్పజెప్పాలి అనుకుంటున్నాడు. మరి Gautam Gambhir తీసుకున్న ఈ నిర్ణయంపై మీ అభిప్రాయం ఏంటి మామ? టీమిండియా T20లకు కెప్టెన్ గా Suryakumar Yadav పర్ఫెక్టా లేదంటే హార్దిక్ పాండ్యానా? కామెంట్ చేయరు మామ. ఇక ఈ వీడియో ఇచ్చినందుకైతే మీ అందరికీ దిల్ సే thank you, thank you, thank you మామ.